Hey everyone, welcome to our channel. నేను ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన all time favourite pani puri stuffing recipe చూపించబోతున్నాను. సో ఈ మధ్య కాలంలో పూరీస్ అందరికీ ఈజీగా దొరికేస్తున్నాయి, readymade puris. So pani puri stuffing మనమే ఇంట్లో సింపుల్గా చేసేసుకుని హ్యాపీగా మనకు కడుపు నిండా తినేయచ్చు. సో అంత ఈజీగా అంత బాగుంటుంది రెసిపీ. సో మన రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ రెండు పొటాటోస్ తీసుకున్నాను. అవి కట్ చేసుకొని వాటర్ పెట్టుకుని విజిల్లో పెట్టుకుంటున్నాను, విజిల్ పెట్టుకుంటున్నాను. సో ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. సో విజిల్ వచ్చేలోపు మనం పానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్ పుదీనా తీసుకున్నాను, ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. సో ఈ రెండింటిని ఫస్ట్ మంచిగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. సో ఫస్ట్ మిక్సీ జార్లో పుదీనా వేసుకున్నాను, తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. తర్వాత లెమన్ జ్యూస్, నిమ్మకాయ పిండుకుంటున్నాను కాస్త. అండ్ ఇక్కడ మీరు మిక్సీ గ్రైండ్ చేసేసుకో, కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కలిపి పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీలో ఏదైతే కొత్తిమీర పుదీనా వేసి మిక్సీ కొట్టుకున్నామో ఆ పానీని ఈ చింతపండు రసంలో వేసేసుకోవాలి. మీకు పానీ అనేది మరీ థిక్గా ఉండకూడదు, స్మూత్గా బ్లెండ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు బరకగా బ్లెండ్ చేసుకున్నట్లయితే మీరు వడకట్టుకోండి. నేను ఇక్కడ మంచి స్మూత్గా బ్లెండ్ చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా నేను చింతపండు రసంలోకి కలిపేసుకుంటున్నాను. సో పానీ చింతపండు రసంలో కలిపేసుకున్నాక ఇప్పుడు నేను ఇక్కడ ఒక table spoon chilli powder, half table spoon ధనియాల పొడి, one by fourth teaspoon garam masala, one teaspoon chaat masala, one teaspoon పసుపు అండ్ సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ చూపించడం మర్చిపోయాను. సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోండి. బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. సో పానీ అయిపోయింది. ఇప్పుడు ఆలు stuffing చూద్దాము. ఉడకపెట్టుకున్న ఆలుని నేను ఇప్పుడు ఇక్కడ మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. స్మాష్ చేసుకున్న తర్వాత చిల్లీ పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, బ్లాక్ పెప్పర్ chaat masala, salt అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాను. చాలా ఈజీ రెసిపీ. సో ఇక్కడ నేను మళ్ళీ అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత కాస్త కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ మళ్ళీ మనం తినేటప్పుడు ఎలాగో పైన వేసుకుంటాం కాబట్టి ఇక్కడ కొన్ని వేసుకుంటున్నాను టేస్ట్ కోసం అనేసి. సో అవి వేసుకుని మంచిగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా ఆలు stuffing అయిపోయింది, పానీ కూడా అయిపోయింది. రెండు త్వరగా అయిపోయి చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో అండ్ నేను ఇక్కడ రెడీమేడ్ పానీపూరీస్ తీసుకున్నాను. పానీపూరీస్లో ఇటు ఆలు stuffing, ఇటు panipuri వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, yummy yummy pani puri stuffing recipe. So ఇటు ఆలు stuffing, ఇటు పానీ రెండు త్వరగా అయిపోయి చాలా ఈజీగా రెసిపీస్ అనమాట. సో ఇప్పుడు మనం పానీ పానీపూరీస్ తీసుకొని అందులో stuffing పానీలో అద్దుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగానే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇటు ఇంట్లో చేసుకున్నట్లయితే చాలా క్లీన్గా నీట్గా చేసుకున్నట్లు మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో మంచిగా కడుపు నిండా కూడా తినచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఒపీనియన్స్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe. Thank you.